శ్రీ వారాహి తంత్ర జ్యోతిష్యం పరిహారాలు. మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. అశ్విని నక్షత్రంలో జన్మించిన వారిని నేను కొంతమందిని జాతక పరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను, వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలు సేకరించినవి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. నేను చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం వల్ల మీకు ఉపయోగపడే మంచి వీడియోలు చేయడానికి మమ్మల్ని ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. అశ్విని నక్షత్రం వారి జీవితం ఎలా ఉంటుంది? అదృష్ట యోగం ఎప్పుడు వస్తుంది? ఏ విద్యలో రాణిస్తారు? ఏ వృత్తి కలిసి వస్తుంది? ఏ ఉద్యోగంలో నిలబడతారు? ఏ వ్యాపారాలు లాభాన్ని ఇస్తాయి? వీరు ఎక్కడ నివసిస్తే కలిసి వస్తుంది? వీరికి వచ్చే అనారోగ్యం ఏంటి? ప్రేమ, వివాహం, సంతానం ఇవన్నీ కలిపి వీరి జీవితం ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అశ్విని నక్షత్రం పురుష నక్షత్రం, క్షత్రియ వర్ణం, తామస గుణం కలిగి ఉంటుంది. వేగవంతంగా ఆలోచించడం, ఎప్పుడూ హుషారుగా ఉండటం వీరి లక్షణాలుగా చెప్పవచ్చు. చూడగానే ఆకట్టుకునే రూపం, ఆకర్షణీయంగా కంటికి నదురుగా కనిపిస్తారు. సునిశితమైన దృష్టి కొట్టొచ్చినట్లు కనపడే లక్షణాలైతే లోక వ్యవహారంలో నేర్పు, మానసిక బలము కలిగి ఎవ్వరినీ లెక్క చేయని మనస్తత్వం ఉంటుంది. అహంభావం ఎక్కువ. అయితే వీటన్నిటినీ మించి తమ కోసం కంటే ఇతరుల కోసం పాటుపడే స్వభావం కలిగి ఉంటారు. వైవాహిక జీవితం మొత్తం మీద వీరి జీవితం ఒడిదుడుకులు లేకుండా సాగిపోతుంది.
సంతానంపై వల్లమాలిన ప్రేమ చూపిస్తారు. అశ్వినీ నక్షత్రం వారు ప్రేమ, అభిమానం వంటి విషయాల్లో కొత్తగా ఆసక్తికరంగా ఉండాలని కోరుకుంటారు. ఈ నక్షత్రానికి గుర్రము సంకేతం కావడంతో ఇదే రకమైన ఉత్సాహము, ప్రేరణ ప్రేమలోనూ చూపిస్తారు. ఉన్నతమైన ఆదర్శాలు, ఆలోచనలు ఆదర్శవంతంగా ఉండాలనే కోరికను ప్రేమ, వివాహం, కాముకతలోనూ కనపరుస్తారు. కోరుకున్న వారి కోసం వెంట పడతారు. ప్రేమలో ముందరగా వీరే చొరవ చూపిస్తారు. ఈ వ్యవహారాల్లో ఒక్కోసారి అతిగా ప్రవర్తించినట్లు కనపడటంతో చెడ్డ పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి ఈ లక్షణాల కారణంగా ముందు చూపు లేకపోవడం, ఊహల్లో ఏదో ఊహించుకుని అవి ఆచరణ సాధ్యం కానప్పుడు అంత తొందరగాను నిరాశకు గురవడం జరుగుతుంది. గోడ కొట్టిన బంతిలా తొందరగానే వీటి నుండి బయటపడతారు. ఇన్ని లక్షణాలు ఉన్నా సర్దుకుపోవడంలోనూ వీరు ముందుండటంతో వైవాహిక జీవితం ఆనందంగానే ఉంటుంది. నక్షత్రానికి అధిపతి అయిన కేతువు మోక్షకారకుడు అవడంతో ఈ నక్షత్రంలో పుట్టిన వారికి పాపపుణ్యాల మీద, కర్మ సిద్ధాంతాల మీద నమ్మకం ఉంటుంది. దైవభక్తి ఎక్కువగానే ఉంటుంది. దైవ సంబంధ కార్యక్రమాలకు, తీర్థయాత్రలకు, ధార్మిక కార్యక్రమాలకు ధనాన్ని ఖర్చు చేస్తారు. ఈ నక్షత్రానికి చెందిన జంతువు గుర్రము. ఈ లక్షణాలే వీరిలోనూ కనిపిస్తాయి. ఆశలకు, ఉత్సాహానికి, చురుకుదనానికి, వేగానికి, సృజనాత్మక శక్తికి ప్రతీకగా వీరిలోనూ ఇవే లక్షణాలు ప్రతిబింబిస్తూ క్రీడల్లో నేర్పును కలిగి ఉంటారు. ప్రయాణాలంటే ఇష్టం ఉంటుంది. వాతావరణంలో ఇంటికి దూరంగా విహారయాత్రల్లో కాలం గడపడానికి ఎక్కువ ఇష్టపడతారు. సాధారణంగా గుర్రపు స్వారీ చేసేటప్పుడు పక్క చూపులు చూడకుండా కళ్ళెం వేస్తారు. అదేవిధంగా వీరి శక్తిని గ్రహించి దానికి అనుగుణంగా కళ్ళెం వేస్తే ఉన్నతమైన స్థితికి వేగంగా చేరుకుంటారు. అంటే వీరికి మార్గదర్శకం చేసేవారు ఉన్నప్పుడు అసాధ్యమైన పనులను సైతం పూర్తి చేయగలుగుతారు. దీనిని పెద్ద సమస్యగా తీసుకోకపోవడంతో 25 సంవత్సరాలు వచ్చే వరకు బాదరబందీ లేకుండానే గడిపేస్తారు. సమస్య ఎదురైనా వాటి నుండి బయటపడే నేర్పును ఉపయోగిస్తారు. అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు వైద్య విద్య లేదా వైద్యానికి సంబంధించిన ఇతర విద్యల్లోనూ, యంత్రాలకు అగ్నికి సంబంధించినవి, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, ఈనాటి కంప్యూటర్లకు సంబంధించిన అనేక రకములైన విద్యలు వీరికి లాభాన్ని ఇస్తాయి.
సాహసంతో కూడుకున్న ఏ ఉద్యోగమైనా వీరికి నప్పుతుంది. ఒక రకమైన పని చేయడం అంటే ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. ఈ కారణంగా తరచూ ఉద్యోగంను మార్చడం లేదా ఎక్కువగా ప్రయాణాలుండే ఉద్యోగాలైనా రిప్రజెంటేటివ్గా రైల్వే వంటి సంస్థల్లోనూ, పోలీస్ రక్షణ రంగంలోనూ లేదా ఎప్పుడూ నూతనత్వంతో కూడుకున్న ఛాలెంజింగ్గా ఉండే మార్కెటింగ్ ఉద్యోగాలన్నా వీరికి నప్పుతాయి. నాంచుతూ కూర్చోవడం ఈ నక్షత్రం వారికి ఇష్టం ఉండదు. ఇంకా సైకాలజిస్టులుగా, వైద్యులుగా, జాకీలుగా, తాంత్రికులుగా రాణిస్తారు. ప్రవృత్తిగా క్రీడల్లోనూ తమ నైపుణ్యాన్ని చూపిస్తారు. ప్రత్యేకించి లక్ష్యాన్ని చూపే విలువిద్య, షూటింగ్, గోల్ఫ్ వంటి క్రీడల్లో నేర్పును కలిగి ఉంటారు. వ్యాపారాలకు వస్తే అశ్విని వారికి ఇనుము, ఉక్కు, హార్డ్వేర్ వ్యాపారాలు లాభిస్తాయి. ఈ నక్షత్రానికి సంబంధించి బయట ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల్లో స్థానబలం కలిగి ఉంటుందని సూచిస్తోంది. అందువలన ఈ జాతకులకు నగర జీవితంపై ఆసక్తి ఉంటుంది. నివాసం ఉన్న పట్టణాలు లేదా నగరాల్లో, వాయువ్య ప్రాంతాల్లో వీరికి అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి అగ్నితత్వ రాశి, అధిపతి కుజుడు. అగ్నితత్వ గ్రహం కావడంతో సాధారణంగా ఆరోగ్యవంతులుగానే ఉంటారు. అయితే అవయోగం ఏర్పడినప్పుడు మాత్రం తరచూ వేడి చేయడం, శిరస్సు, మెదడులోని భాగాలు బ్రెయిన్ ఫీవర్, తీవ్రమైన శిరోవేదనలు, నిద్రలేని తనము, మానసిక రోగాలు, మలేరియా, పక్షవాతం, మూర్ఛ రోగాలు, ఉదర రోగాలు, ఆయుధములు, యంత్రముల వల్ల గాయాలు, నిప్పు వలన భయము, రక్తదోషములు ఉంటాయి. మసాలా పదార్థాలు ఇష్టం ఉంటుంది. మాంసాహారం, మద్యాదులపై ఇష్టత కలిగి ఉంటారు. ఈ నక్షత్రాల్లో రోగం ఏర్పడితే 9 రోజుల్లో తగ్గకపోతే 55 రోజులు పడుతుంది. ఇక ఈ నక్షత్రాధిపతి కేతువు ఛాయాగ్రహం కావడంతో ప్రేమలో పైకి కనిపించని భయాలు, సందేహాలు, ఆందోళనలు ఉంటాయి. వీటికి పెద్దగా కారణాలు లేకపోయినా ఈ లక్షణాలు ఎప్పుడూ వీరికి చిరాకును కలిగిస్తాయి. ఈ నక్షత్రంలోని వివిధ పాదాల్లో పుట్టిన వారి లక్షణాలను పరిశీలిద్దాం. మొదటి పాదానికి అధిపతి కుజుడు. దీనికి తస్కరాంశ అనే పేరు ఉంది. మొరటుగా ప్రవర్తిస్తారు. స్వయం కృషి వల్ల ఉన్నత స్థితికి వస్తారు. జీవితాన్ని పూర్తిగా అనుభవిస్తారు. ధైర్య సాహసాలు ఎక్కువగానే ఉంటాయి. రెండవ పాదానికి అధిపతి శుక్రుడు. దీన్ని భోగ్యాంశ అనే పేరు ఉంది. దైవభక్తి, ధార్మిక బుద్ధి ఎక్కువగా ఉంటుంది. పూర్వాచారాలంటే ఆసక్తి ఉండటమే కాకుండా వీటిని అవలంబించాలనే కోరిక ఉంటుంది.
ఈ రకమైన కార్యక్రమాలు చేయడం ద్వారా పేరు ప్రఖ్యాతలు పొందుతారు. మూడవ పాదానికి అధిపతి బుధుడు. దీనికి విచక్షణాంశ అనే పేరు ఉంది. జ్ఞానం పెంచుకోవాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. సుఖలాలసులు, అనేక మందితో స్నేహములు, తెలివితేటలు, ఏ పనినైనా సామరస్యంగా పరిష్కరించుకునే తెలివితేటలు ప్రదర్శిస్తారు. నాలుగో పాదానికి అధిపతి చంద్రుడు. ధర్మాంశ అనే పేరు ఉంది. ధార్మిక సంస్థలను సమర్థవంతంగా నడిపించే నేర్పును కలిగి ఉంటారు. నిత్య కర్మలపై ఆసక్తి కలిగి ఉంటారు. పైకి సౌమ్యులుగా కనిపించినా తెలియని అహంభావం వీరిలో తొంగి చూస్తుంది. తరచూ ఆటుపోట్లు ఎదురవుతాయి. అశ్విని నక్షత్రాన్ని పాలించేది కేతుగ్రహం. కేతు తాంత్రిక మంత్రం డిస్ప్లేలో ఇస్తాను, చూసి రాసుకోండి. కేతుగ్రహాన్ని ఆరాధించటం వల్ల ఈ నక్షత్రం వారు ఉపశమనం పొందుతారు. కేతు మోక్ష కారక గ్రహమైనను ఇహపరమైన విషయాల నుండి దూరం చేయటంలో దిట్ట. అనుకున్నదొకటి జరిగేది ఒకటి రీతిలో జీవితం నడిపే అవకాశం ఉంటుంది. ఇతర గ్రహాల స్థితిగతులు లేకపోతే, ముఖ్యంగా బుధ శని గ్రహాలు నీచపట్టి ఉంటే శారీరక రుగ్మతలు కలిగిస్తాడు. అటువంటప్పుడు కేతువును ప్రత్యేక పద్ధతిలో ఆరాధించి ప్రసన్నం చేసుకోవాలి. ఈ గ్రహానికి అధిష్టాన దేవత శ్రీ మహాగణపతి. గణపతిని ఆరాధించటం వల్ల ఉపశమనం కలుగుతుంది. అశ్విని నక్షత్రం వారికి 18, 20, 26, 29, 36, 42, 47, 50, 56, 61 సంవత్సరాలు యోగవంతమైన కాలం అని చెప్పవచ్చు.